మహోన్నతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి జగన్ సొంత రాజ్యాంగాన్ని నడుపుతున్నారని ఏపీ టీడీపీ అధ్యక్షుడు Acham naidu అన్నారు. ఈ దుర్మార్గపు పాలనను అంతమొందించే ప్రజలు నడుంబిగుస్తున్నారని అన్నారు. ప్రజలంతా కలిసి ఈ అరాచక జగన్ పాలనను బంగాళాఖాతంలో కలపాలన్న అచ్చెన్న విజయవాడలో నిర్వహించిన పార్టీ గణతంత్ర వేడుకల్లో పిలుపునిచ్చారు.
రాజ్యాంగం చాలా గొప్పదైనా సరే గత 5 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి వ్యక్తి దుర్మార్గుడవ్వడం వల్ల రాజ్యాంగానికి విలువలు లేకుండా పోయింది. అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలు జరిగినటువంటి పరిస్థితి లేదు. సొంత రాజ్యాంగాన్ని, రాజారెడ్డి రాజ్యాంగాన్ని సొంతంగా తయారు చేసుకుని ఈ రాష్ట్ర ప్రజానీకం మీద 5 సంవత్సరాలుగా ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి చేతుల్లోకి ఈరోజు పాలన వెళ్ళడం వల్ల, సొంత రాజ్యాంగాన్ని అమలు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది ఈరోజు ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తెలుగు ప్రజలారా, ఆంధ్రదేశ ప్రజలారా, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క వ్యక్తి పొందాలంటే, ఆ రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో ఎటువంటి అరమరికలు లేకుండా అమలు జరగాలంటే ఏకైక మార్గం ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ రాష్ట్రం నుంచి బంగాళాఖాతంలో కలిపితే తప్ప ఈ రాష్ట్ర ప్రజానీకానికి స్వేచ్ఛ వాయువులు, స్వాతంత్రం ఇచ్చినటువంటి హక్కులు, వాక్చాతుర్యంగా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులున్నాయి.